దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనం బైబిల్లో శక్తివంతమైన ప్రార్థనల గురించి ఐదుగురు వ్యక్తుల గురించి ఈరోజు తెలుసుకుందామండి. మొదటగా యబ్బేజు ప్రార్థన. మొదటి దినవృత్తాంతం నాలుగు పదిలో మనకి యబ్బేజు గురించి రాసి ఉంటుందండి. చాలా చిన్న ప్రార్థన చేస్తాడు తను. తన సరిహద్దులను విశాలపరచమని తను ఎంతగానో దేవుని దగ్గర మొరపెడతాడు. అలాగే దేవుని దగ్గర నుంచి అటు ఆశీర్వాదాన్ని పొందుకుంటాడు. మనం కూడా మన యొక్క సరిహద్దులు అంటే మన యొక్క బిడ్డల గురించి కానీ మన యొక్క చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి దేవుడు కంచి వేయులాగున మనం కూడా ప్రార్థన చేసుకోవాలి. అలాగే యేసుక్రీస్తు నేర్పించిన ప్రార్థన అండి పరలోక ప్రార్థన. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. మత్తయి సువార్త ఆరు తొమ్మిది పదమూడులో పరలోక ప్రార్థన ఉంటుంది కదండి. యేసయ్య తన శిష్యులకు నేర్పించిన ప్రార్థన అన్నమాట. ఇది ప్రతి ఉండిద్ది. చాలామందికి అన్యులైనప్పటికీ అనేక మంది కూడా ఈ యొక్క పరలోక ప్రార్థన అనేది అందరూ తెలుసుకొని వారు నేర్చుకుంటూ వారు కూడా ఆచరణలో పరలోక ప్రార్థన చేస్తూ ఉంటారు. చాలామంది బిడ్డలకైతే స్కూల్స్లో కూడా మరి క్రిస్టియన్ స్కూల్స్లో పరలోక ప్రార్థన అనేది ప్రత్యేకంగా నేర్పిస్తూ లోక ప్రార్థన చాలా గొప్ప గొప్ప ప్రార్థన అనమాట. యేసయ్య మరి అన్ని విషయాలు అందులో వచ్చి శిష్యులకు అలనాడు నేర్పించిన ప్రార్థన మనం నేర్చుకుంటున్నాం. మన రాబోయే తరంలో ఉన్న బిడ్డలకు కూడా మనం పరలోక ప్రార్థన అనేది ప్రతి ఒక్కరికి నేర్పించాలండి. మన బిడ్డలకు కూడా పరలోక ప్రార్థన అనేది ప్రత్యేకంగా నేర్పించాలి. అలాగే యోనా ప్రార్థన. యోనా మరి దేవుడి యొక్క మాటను ధిక్కరించి మరి దేవుడిని ధిక్కరించి వెళ్ళిపోతాడు. దేవుడు చెప్పిన మాటను వినకుండా అండి. మరి యోనా గ్రంథం రెండు రెండు నుంచి తొమ్మిది వరకు మరి యోనా మరి దేవుడికి ధిక్కరించి దేవుని చిత్తాన్ని వ్యతిరేకించాడు. మరి తను దేవుడు ఎంతో పశ్చాత్తాపం కలిగి మరి చేప కడుపులో మూడు దినాలు మరి మొరపెట్టాడు. మరి ఎంత కష్టమైన ప్రార్థన, ఎంత వేదనతో కూడిన ప్రార్థన చేసి ఉన్నాడు కదండి యోనా. మనకు అన్ని కష్టాలు, అన్ని ఇబ్బందులు, మరి ఆ చేప కడుపులో ఉన్నారంటే అంత నీచి వాసన, మరి ఎంత నీచు వాసనలో కూడా మరి చేప నోరు కట్టివేసి మరి యోనా చేప కడుపులో ఉన్నప్పుడు మరి దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడు తన పశ్చాత్తాపం కలిగిన ప్రార్థనను వింటాడు కదండి. అలా పశ్చాత్తాపం కలిగి యోనా చేసిన ప్రార్థన. అదే రీతిగా దావీదు ప్రార్థన అండి. దావీదు చాలా ప్రార్థనలు మన కీర్తన గ్రంథం ద్వారా మనం చూస్తూ నేర్చుకుంటూ ఉంటున్నాము. కీర్తనలు యాభై ఒకటి ఏడు మరి పది పన్నెండు వచనాల్లో కూడా మనం చూడొచ్చు. మరి దావీదు ఎంత గొప్ప రాజు అయినప్పటికీ తను చేసిన పాపం మరి తన చూపు ద్వారా చేసిన మరి పాపం ద్వారా మరి మరి తన్ని పాపం చేస్తాడు కదండి. స్త్రీతో స్నానం చేస్తుండగా హురియా యొక్క భార్యను మరి పాపం చేసి మరి పశ్చాత్తాపం కలిగి దేవుడి దగ్గర ఆ పాపం పోవాలని చెప్పి మరి ఆ పాప దోషం ద్వారా దేవుడిని దగ్గర నుంచి నేను తొలగిపోకూడదని ఎంతో పశ్చాత్తాపం కలిగి దేవుడి దగ్గర మొరపెడతాడు. అట్టి ప్రార్థన మరి దావీదు చేసి మరి తన పరుపు నీళ్ళలో తేలునంతగా ప్రార్థన చేశాడండి దావీదు. మరి తన పాపాన్ని ఒప్పుకున్నాడు. మనమైతే ప్రార్థన చేస్తాం కానీ కనీసం మన చిన్నది తడవడం అనేది కూడా మనం చేయలేము అంత ప్రార్థన. కానీ ఆనాడు దావీదు చేసిన ప్రార్థన చాలా గొప్ప ప్రార్థన అండి. మరి తనకు ఉన్న పరుపు కూడా తెలియని రీతిగా మరి ప్రార్థన చేసి ఉన్నాడు. అలాంటి ప్రార్థన కూడా మనకి మరి దేవుని దగ్గర అంత పశ్చాత్తాపం కలిగి మనం చేసిన తప్పులను బట్టి మన అవిధేయతలను ఒప్పుకొని దేవుడి దగ్గర ప్రార్థన చేయాలండి. అలాగే ఐదవ ప్రార్థన హన్నా ప్రార్థన అండి. హన్నా అందరికీ తెలిసే ఉంటుంది కదా. మరి హన్నా మరి మొదటి సమూయేలు రెండు ఒకటి పది అధ్యాయాల్లో ఉన్నాయి. రెండో రెండో అధ్యాయం ఒకటి పది పది వరకు చూడండి. మరి హన్నాకి బిడ్డలు లేరండి. మరి బిడ్డలు లేనప్పుడు తను ఎంతో కన్నీరు కార్చింది. మరి ఎన్నో మరి బిడ్డలు లేనప్పుడు ఈ లోకంలో మరి ఎన్ని హింసలు పెడతారో, గొడ్రాలని చెప్పి ఎన్ని నిందలు వేస్తారో, అలాంటి పరిస్థితుల్లో ఉన్న హన్నా హన్నా దేవుడి దగ్గరకు వెళ్ళి మరి కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు దేవుడి దగ్గర నుంచి బిడ్డను పొందుకొని మరి దేవుడి దగ్గర ఒక వడంబడిక చేసుకుంటుందండి. ఏమంటే, నువ్వు నాకు బిడ్డను కలిగజేసినట్లయితే నీ యొక్క మరి ఈ సన్నిధిలో నేను నా బిడ్డను సేవకుడిగా వదిలేస్తానని చెప్పి తను మొక్కుకుంటుంది. మరి దేవుడి దగ్గర ఎప్పుడైతే తన యొక్క మాట అని మరలా దైవజనుడి ద్వారా వచ్చినప్పుడు ఆ దైవజనుడు మరలా సంవత్సరానికి నీ గడిలో బిడ్డ ఉంటారని చెప్పినప్పుడు అటు రీతిగా మరి హన్నా నాకు మరి సమూయేలును ఇస్తారండి దేవుడు. సమూయేలును ఇచ్చినప్పుడు హన్నా ఏం చేసిందంటే, మనం మనం దేవుడి విషయాల్లో మనం ప్రార్థన చేస్తూ ఎన్నో ఒడంబడికలు మరి ఎన్నో విషయాలు దేవుడి దగ్గర మొక్కుకుంటామేమో, కానీ వాటిని మరి ఆ యొక్క పనులు అయిపోయిన తర్వాత మనం దేవుడి దగ్గర కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ మొక్కుబడులను చెల్లించలేక వారి వలె ఉంటాము. కానీ హన్నా అయితే తన బిడ్డను తీసుకువెళ్ళి పాలు విడిచిన సమయం వరకు తను పెంచి పాలు విడిచే సమయం వచ్చిన తర్వాత తనకు వెళ్ళి ఆ యొక్క సేవకుని దగ్గర అక్కడ మందిరంలో వదిలేస్తుందండి. మరి దేవుని సేవ కొరకై యాజకుడిగా మరి అక్కడ ఆ మందిరంలో మరి ఆ బిడ్డని వదిలిపెట్టి తన యొక్క వడంబడికను మరి దేవుడికి అర్పించుకుంటుంది కృతజ్ఞత కృతజ్ఞతలుగా. మనం కూడా ఏదైనా ఒక విషయంలో మొక్కుబడుల గురించి మనం దేవుడి దగ్గర అడుగుతూ కన్నీరు విడుస్తూ అనేక మార్లు మనం ఎన్నో విషయాలను దేవుడిని అడుగుతూ వాటిని పొందుకుంటూ ఉంటాం. కానీ దేవుడు చేసిన మేళ్లను మర్చిపోయి కృతజ్ఞత లేని వారి వలె మనం ఉంటున్నాము. అలాంటి స్థితి నుంచి మనం లేకోకుండా మరి దేవుని దగ్గర కృతజ్ఞత కలిగి నిత్యము దేవుణ్ణి స్తుతించి మన కుటుంబాల కొరకు, మన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూ మన ప్రార్థన కూడా మరి ఇలా బైబిల్ గ్రంథంలో చేసిన వారి ప్రార్థనలే కాదు, మన ప్రార్థన కూడా చాలా శక్తివంతమైన ప్రార్థనగా దేవుడు మొర ఆలకిస్తాడు, అందరికీ మేలు చేస్తాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు దీవించునుగాక. ఆమేనండి.